షూటింగ్కి బాంబే తీసుకెళ్లారు. అక్కడ నాతోటి అసభ్యంగా షూటింగ్ స్పాట్లో అసభ్యంగా ప్రవర్తించారు. ఇది ఒక పాయింట్. దీన్ని నేను 100% ఖండిస్తున్నా. ఎట్లా అంటే 2019లో నిన్ను షూటింగ్ స్పాట్లో ఆయన రేప్ చేశాడు అనేది, షూటింగ్ స్పాట్ అంటే డ్యాన్స్ సాంగ్ తీస్తామంటే 100 మంది ఉంటారు, ఆ బాయ్లు ఉంటారు, కుర్రాళ్ళు ఉంటారు, అసిస్టెంట్లు ఉంటారు, డ్యాన్స్ మాస్టర్ హంగామా ఉంటారు. మామూలు సీన్ షూటింగ్ అయితే ఇద్దరు ఆర్టిస్టులు, డ్యాన్స్ షూటింగ్ అంటే మొత్తం ఆ డాన్సర్స్ గీన్సర్స్ హంగామా 100 మందికి తక్కువ ఉంటారు.
అవును,
అంతమంది ఉన్న పబ్లిక్ ప్లేస్లో అతన్ని రేప్ చేశారు, ఆ అమ్మాయి రేప్ చేసిన ఒక అరుపురిస్తే చాలు, బయటకు లోపల అరవలేకపోయే వాళ్ళు బయటకు వచ్చి ఒక పిలిపించినా చాలు.
ఎగ్జాక్ట్లీ.
లేదు బయటకు వచ్చి కూడా చెప్పడం నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇచ్చినా అయిపోతుంది. ఎందుకంటే అప్పటికి 2019లో జానీ మాస్టర్ ఇంతటి సెలబ్రిటీ కాదు, ఇవాళ జానీ మాస్టర్
అవును, ఎందుకంటే అక్కడ లొంగిపోవడానికి ఎంత అయితే ఛాన్స్ ఉందో దాన్ని అక్కడ ఖండించడం కూడా అంతే ఛాన్స్ ఉంది.
అంతే ఉంది. ఎందుకంటే అతను అంత ఇప్పుడు సెలబ్రిటీ, ఇప్పుడు నేషనల్ అవార్డు ప్రెసిడెంట్, అప్పుడు ఏమీ కాదు.
అవును
2019 జానీ మాస్టర్ అప్పుడే అప్కమింగ్, ఓ 10-25 మంది డ్యాన్స్ మాస్టర్ ఆయన ఒకడు.
అవును అవును,
నువ్వు ఆయనకు భయపడ్డాను చెప్పడానికి పిచ్చి మాట. సరే అయినా సరే 10 మందికి తెలిస్తే పరువు పోద్దు అనుకుని చెప్పలేదా, నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పు అంతే.
అంతే. ఇప్పుడు ఎలా వెళ్ళిందో గత 4 సంవత్సరాల క్రితం అలా చేస్తే ఈ గోలంతా ఉండేది కదా కదా.
ఇప్పుడు వెళ్ళింది అప్పుడే వెళ్ళొచ్చు. సరే అది అక్కడ ఇన్ని లకునాలు ఉన్నాయి. రెండో పాయింట్, సరే 15-19లో నిన్ను రేప్ చేశాడు, రేప్ చేసిన వ్యక్తితోటి నువ్వు 2024 దాకా ఎందుకు ప్రయాణం చేశావు? నువ్వు ప్రయాణం చేసావు అతనితోటి అనడానికి ఆ నిదర్శనాలు ఏంటి? నువ్వు హీరోయిన్గా తను హీరోగా ఒక సినిమా ముహూర్తం కూడా జరిగింది. నిన్ను రేప్ చేసిన వారితోటి అతను హీరోగా నువ్వు హీరోయిన్ కంటే నువ్వు ఎలాగో అతనితో కలిసి కూర్చోవాలి?
అవును.
అయ్యి ఒక ప్రశ్న. సరే అతను వాళ్ళ వైఫ్ నన్ను మతం మార్చుకో పెళ్లి చేసుకుంటాను అంటే అసలు మతం మార్చుకున్న అమ్మాయి అంతంటే పెళ్లి ప్రస్తావన వచ్చితే కదా. నువ్వు తను పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి ముస్లిమ్స్ కనుక వాళ్ళకి బాధ లేదు, భర్తకి భార్య ఉండగా విడాకులు ఏమనేది వాళ్ళకి లేదు, మన ముస్లిమ్స్ భర్త ఇంకో పెళ్లి కూడా చేసుకోవచ్చు కనుక ఆ అమ్మాయి ముస్లిం దీని ప్రకారం అంగీకరించింది. వాళ్ళ తన భర్త తను ప్రేమించుకున్నారు, అంగీకరించి ఓకే మీరిద్దరూ ఇష్టపడుతున్నారు ఒకళ్ళ మీద, మీరు పెళ్లి చేసుకున్న నాకు అభ్యంతరం లేదు, కాకపోతే పెద్దలు ఒప్పుకోరు, మీరు మతం మారాలి అని చెప్పి. అంటే ఆ టాపిక్ అంత దూరం వస్తే నువ్వు పెళ్లి దాకా వెళ్తే కదా, నువ్వు ఆయనతో ఆ ప్రయాణం చేసి ఆ పెళ్లి ప్రస్తావన దాకా రాదు, ఊరికే వస్తా పెళ్లి ప్రస్తావన, ఆ ప్రయాణం చేస్తే కదా.
అవును అవును
సో నువ్వు ఎలా ప్రయాణం చేసావు, నిన్ను రేప్ చేసిన వాడితో నువ్వు ఎలా?
అవును.
ఇప్పుడు మన గడ్డ ఎలాంటి గడ్డ, ఒక రావణాసురుడు సీతని పరాభవిస్తే సీత చివరి దాకా అతని మొహం కూడా చూడరా.
బతిమాలుతాడు కూడా రావణాసురుడు ఒక సందర్భంలో, ఒక్కసారి తల ఎత్తి చూడు అని అంటే కూడా చూడదు. నీ మొహం చూస్తే మహాపాతకాలు మా పాపాలు చుట్టుకుంటాయి, నీ మొహం కూడా చూడను. ఎందుకు? తన పరాభవించిన మొగాడు కనుక వాడి మొహం కూడా చూడను. అలాంటి సీత పుట్టిన భూమిలో ద్రౌపది తనని పరాభవిస్తే వాళ్ళ నెత్తుడితోటి నా శిరోజాలను తడిపి కానీ నేను ముడి వేసుకోనని నిలబడిన ద్రౌపది పుట్టిన ఈ భూమిలో నువ్వు నేను రేప్ చేసిన వాడితోటి తిరుగుతావా? రేప్ చేసిన వాడితోటి పెళ్లి దాకా వెళ్తావా? రేప్ చేసిన వాడితోటి హీరోయిన్గా చేయడానికి ముహూర్తం పెట్టుకుంటావా? ఎన్నాళ్ళు ట్రావెల్ చేసి ఇవాళ వాడు నన్ను ఎప్పుడో 19లో రేప్ చేశాడు అంటావా? ఇది చాలా వినటానికి హాస్యాస్పదంగా, దుర్మార్గంగాను ఏదో ఒక కథ తయారు చేసి, కట్టు కథ తయారు చేసి కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఊరినే భ్రమలో ఒక ఆడపిల్ల అనగానే అయ్యో ఆడపిల్ల బయటకు చెప్పుద్దా అయ్యో, ఈ లింగభేదపు వ్యత్యాసాలు మానేయాలి. ఇవాళ ఆడ మగ లేరు. ఆడవాళ్ళు మగవాళ్ళనే, మగవాళ్ళు ఆడవాళ్ళు ఎంతగా ట్రాప్ చేసి మోసం చేస్తున్నారో ఆడవాళ్ళు కూడా అంతే ధీటుగా మగవాళ్ళని ట్రాప్ చేసి మోసం చేస్తున్నారు. కనుక మగవాళ్ళందరూ రావణాసురులు, దుర్యోధనులు, దుశ్శాసనులు, దుర్మార్గులు, ఆడవాళ్ళందరూ సతీ సావిత్రి సతీ అనుసులు అంటానికి లేదు.
అవును
ఇక్కడ అక్కడ శూర్పణఖలు ఉన్నారు, ఇక్కడ మృగాలు ఉన్నారు.
అవును.
కనుక ఇక్కడ మనం విషయంగా చూడాలి కానీ లింగభేదంతో ఆడది కనుక కరెక్టే చెప్పుంటుంది, మొగాడు కనుక తప్పు చెప్తాడని ఆలోచన చాలామంది ఆ దృష్టితో మాట్లాడతారు. నేను సమదృష్టిలో లింగభేదం కాదు. ఇవాళ సమాజం ఎక్కడికో వెళ్ళిపోయింది, గతంలో సమాజం కాదు. ఇవాళ ఆడవాళ్ళు ఏమి తక్కువ లేరు, అన్ని విషయాల్లోనూ పోటీ పడతారు, ఈ విషయంలో కూడా పోటీ పడతారు. పోలీసులు అత్యుత్సాహం. పోలీసులు ఎందుకు ఇంత అత్యుత్సాహం చూపిస్తున్నారు? ఎప్పుడూ 2019 చట్ట ప్రకారం 2019లో అమ్మాయిని రేప్ చేసినప్పుడు మైనర్, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు అమ్మ మైనర్ కాదు, మేజర్.
మేజర్.
ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే అప్పటి విషయాన్ని ఏ ఆధారాలు లేకుండా
అంతే కదా, ఆధారాలు ఎలా ఉంటాయి అసలు?
ఎలా మామూలుగా మెడికల్ టెస్ట్ చేస్తే వస్తుంది. ఇప్పుడు అమ్మాయి ఎందుకు 2019 అంటుంది? ఇప్పుడు దాకా 19లో అయితే ఇప్పుడు అమ్మాయి మెడికల్ టెస్ట్ చేసినా ఆనవాళ్ళు దొరకవు.
అవును.
సో సాక్ష్యాలు ఇదు. సో సాక్ష్యాలు దొరకకుండా, సాక్ష్యాలు దొరికే అవకాశం లేని విధంగా ఒక ఆరోపణ ఇప్పుడు సాక్ష్యాలు సేకరించింది. సో అమ్మాయి ఒక ఆరోపణ తప్పితే ఆధారాలు ఏం కనపడలేదు. పోలీసులు ఇలాంటి పరిస్థితులు ఎందుకు అత్యుత్సాహం చూపిస్తున్నారు? ఆ 376 ఆ కేసు ఎందుకు పెట్టారు?